Hi friends, నేను మీ Rajesh Donthula. ఈరోజు మనం school assistant maths shortcuts part three నేర్చుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా మీ సహాయాన్ని అందించండి. ఈ ప్రాబ్లంలో చూడండి, ఏ కామా బి కామా సి అనేవి రియల్ అండ్ డిస్టింక్ట్ నంబర్స్ అని చెప్పించి దీని యొక్క వాల్యూని ఫైండ్ అవుట్ చేయమన్నారు. చూడండి, ఇక్కడ మనం గమనిస్తే ఇది ఎలా ఉంది? X cube plus y cube plus z cube ఉంది. అలా ఉన్నప్పుడు x cube plus y cube plus z cube అనేది త్రీ ఎక్స్ వై జెడ్కి ఈక్వల్ అవుతుంది. ఎప్పుడు? X plus y plus z equal to zero అయినప్పుడు. ఇక్కడ ఇది ఎక్స్ అనుకోండి, ఏ మైనస్ బి, why వచ్చేసి బి మైనస్ సి, జెడ్ వచ్చేసి సి మైనస్ ఏ. ఇవన్నీ ఏమవుతుంది? సమ్ చేస్తే జీరో అయిపోతుంది. కాబట్టి వీటి మొత్తం ఏమవుతుంది? త్రీ ఎక్స్ వై జెడ్ అవుతుంది. అంటే three into a minus b into b minus c into c minus a by a minus b into b minus c into c minus a. ఇవన్నీ క్యాన్సిల్ అయిపోతే త్రీ వస్తుంది. So option D is the right answer. Next one, root of minus five into root of minus five equal to. చూడండి, రూట్ మైనస్ ఫైవ్ని ఎలా రాస్తామంటే root five into root minus one అని రాస్తాం. అలాగే ఇంకొక రూట్ మైనస్ ఫైవ్ కూడా ఉంది కదా, కాబట్టి into root five into root minus one. So root five into root five ఏమవుతుంది? ఫైవ్ అవుతుంది. Okay, root minus one into root minus one ఏమైంది? Root of minus one whole square అవుతుంది. స్క్వేర్కి రూట్ క్యాన్సిల్ అయిపోయింది కాబట్టి five into minus one minus five అవుతుంది. So option B is the right answer. Next one, cos inverse of cos two pi equal to. ఇక్కడ టూ పై కానీ ఫోర్ పై కానీ సిక్స్ పై కానీ అలా ఉన్నప్పుడు కాసుల్లో కాసుల్లో two pi four pi six pi అలా ఉంటే దాని వాల్యూ వచ్చేసి వన్కి ఈక్వల్ అవుతుంది. So cos inverse of one cos inverse of one అంటే జీరో డిగ్రీస్ అవుతుంది. So option A is the right answer. చూడండి, ఇలా ఇచ్చారు, integral pi by six to pi by three five cos x plus seven sine x by sine x plus cos x dx అని చెప్పి ఇచ్చారు. ఇక్కడ ఈ వాల్యూని ఏ అనుకోండి, దీన్ని వచ్చేసి బి అని చెప్పి అనుకోండి, ఈ ఫైవ్ని సి అనుకోండి, ఈ సెవెన్ని డి అని చెప్పి అనుకోండి. అలా అనుకుంటే మనకు ఒక ఫార్ములా ఉంది, C plus D into B minus A by two. C plus D into B minus A by two. ఇక్కడ సి వచ్చేసి ఫైవ్ ప్లస్ డి వచ్చేసి seven, five plus seven into B, B అంటే pi by three minus A అంటే pi by six by two అనమాట. సో ఫైవ్ ప్లస్ సెవెన్ ఏమవుతుంది? ట్వెల్వ్ అవుతుంది.
In by two into ఇక్కడ ఎల్సిఎం చేయండి, సిక్స్ ఎల్సిఎం అవుతుంది. త్రీ టూస్ కాబట్టి two pi minus pi, two pi minus pi. So twelve by two అంటే six, six into pi by six, six six cancel అయిపోతే పై వస్తుంది. పై అనేది ఆప్షన్ ఏలో ఉంది. So option A is the right answer. Matrix A వచ్చేసి one zero zero two three four five minus six x అని ఇచ్చి, అలాగే డెట్ ఏ ఫార్టీ ఎయిట్ అని కూడా ఇచ్చి ఎక్స్ వాల్యూ కనుక్కోమన్నారు. చూడండి ఇక్కడ డెట్ ఏ అంటే ఇక్కడ టూ కూడా జీరోస్ ఉన్నాయి కాబట్టి డెట్ అనేది ఏమవుతుందంటే డెట్ ఏ వచ్చేసి ఏమవుతుందంటే one into three into x three x minus into minus plus six fours వచ్చేసి ట్వంటీ ఫోర్ ఈక్వల్ టు ఎంత ఇచ్చారమ్మా మనకి ఇక్కడ ఫార్టీ ఎయిట్ ఇచ్చారు. So three x plus twenty four forty eight కాబట్టి three x equal to forty eight minus twenty four అవుతుంది. త్రీ ఎక్స్ ట్వంటీ ఫోర్ అంటే ఎక్స్ వచ్చేసి ట్వంటీ ఫోర్ బై త్రీ అంటే ఎయిట్ వస్తుంది. So option D is the right answer. చూడండి ఈ ప్రాబ్లంలో A plus B plus C ninety degrees అని ఇచ్చి cot A plus cot B plus cot సికి ఈక్వల్ అయ్యేది ఏంటని అన్నారు. సో నేను ఇక్కడ A thirty B thirty C thirty తీసుకున్నాం అనుకో, త్రీ థర్టీస్ ఎంతమ్మా నైంటీ డిగ్రీస్. ఇందులో సబ్స్టిట్యూట్ చేయండి. కాట్ ఏ అంటే cot thirty, cot B cot thirty, cot C అంటే cot thirty. So cot thirty cot thirty cot thirty, cot thirty value ఎంత root three, root three plus root three plus root three, అట్లా మూడు సార్లు రాస్తే త్రీ రూట్ త్రీ అవుతుంది. దీనికి ఈక్వల్గా ఏది ఉంటుందో చూద్దాం. ఇందులో సబ్స్టిట్యూట్ చేయండి. Cot A root three, cot B వచ్చేసి రూట్ త్రీ, కాట్ సి కూడా రూట్ త్రీ. ఇదేమవుతుంది త్రీ రూట్ త్రీ అవుతుంది. So three root three three root three equal కాబట్టి ఆప్షన్ ఏ రైట్ అవుతుంది. చూడండి ఇక్కడ if y equal to x power eight plus x power four plus one by x power four plus x square plus one, if dy by dx equal to a x cube plus b x అయితే ఏ కామా బి వాల్యూస్ అడిగారు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే x power eight plus x power four plus వన్ని ఎలా రాయొచ్చు అంటే x power four plus x square plus one into x power four minus x square plus వన్గా రాయొచ్చు. దీనికి డినామినేటర్లో ఏముంది x power four plus x square plus one కాబట్టి x power four plus x square plus one అంటే ఇవి రెండు ఏమైపోతాయి క్యాన్సిల్ అయిపోతాయి. కాబట్టి ఇక న్యూమరేటర్లో ఏముంది x power four minus x square plus one అంటే ఇది y value, y equal to అలా ఉంది. దీన్ని డెరివేట్ చేస్తే dy by dx equal to x power four అంటే ఏంటి four x cube minus x square అంటే టూ ఎక్స్, అలాగే ప్లస్ వన్ అని డెరివేట్ చేస్తే జీరో అయిపోతుంది. కానీ ఇది ప్రాబ్లంలో డివై బై డిఎక్స్ దేనికి ఈక్వల్ అన్నారు ఏఎక్స్ క్యూబ్ ప్లస్ బిఎక్స్కి ఈక్వల్ అన్నారు. అంటే ఏ వాల్యూ ఎంత ఫోర్, బి వాల్యూ ఎంత మైనస్ టూ. సో ఇక్కడ అడిగింది ఏంటి ఏ కామా బి వాల్యూస్ అడిగారు, అంటే four comma minus two. So option B is the right answer.
చూడండి, next one limit x tends to zero cos two x cube minus one by sine power six two x అని చెప్పి ఇచ్చారు. అయితే మనకు ఒక ఫార్ములా ఉంది, limit x tends to zero cos b x, cos b x equal to limit x tends to zero cos b x equal to one minus ఏమవుతుందంటే b square x square by two అవుతుంది. అలాగే limit x tends to zero sine b x, sine b x వచ్చేసి ఏమవుతుంది? బిఎక్స్ అవుతుంది. లేదా సైన్ ఏఎక్స్ తీసుకుంటే ఏఎక్స్ అవుతుంది. ఇక్కడ ఏముంటే అదే వస్తుంది. ఇప్పుడు అందులో సబ్స్టిట్యూట్ చేద్దాం. అందులో సబ్స్టిట్యూట్ చేస్తే కాస్ టూ ఎక్స్ క్యూబ్ కాస్త one minus two x cube whole square by two వస్తుంది, మైనస్ వన్ ఇక్కడ ఉంది కదా మైనస్ వన్ అది రాసాం, బై టూ ఎక్స్ అనమాట. వన్ మైనస్ వన్ క్యాన్సిల్ అయిపోతుంది. సో దీన్ని సింప్లిఫై చేద్దాం. Minus two x cube whole square కాబట్టి టూ స్క్వేర్ అంటే four x power six by ఈ టూ అనేది కిందకు వస్తుంది. ఇక్కడ ఇంకొక విషయం మనం గమనించాలి, ఇక్కడ పవర్ సిక్స్ ఉంది కాబట్టి ఇక్కడ పవర్ సిక్స్ రాసుకోవాలి. So two x power six, ఇక్కడ ఈ టూ అనేది డినామినేటర్లోకి వస్తుంది. So minus four x power six by two into two power six into x power six, x power six x power six cancel అయిపోతుంది. సో ఇక్కడ minus one by thirty two వస్తుంది. Minus one by thirty two అనేది ఆప్షన్ డిలో ఉంది. So option D is the right answer. Next one, if f of x equal to sine x ఎప్పుడవుతుంది? X less than or equal to zero అయినప్పుడు. అలాగే ఎక్స్ అనేది జీరోకి వన్కి మధ్యలో ఉన్నప్పుడు x square plus a square అంట. వన్ టూకి ఈక్వల్ మరి మధ్యలో ఉన్నప్పుడు బిఎక్స్ ప్లస్ టూ అట. టూ కంటే ఎక్కువైతే zero. Is continuous on R అని చెప్పి ఇచ్చి then a plus ab plus b equal to అని చెప్పి ఇచ్చారు. మనకి ఇక్కడ ఒక ఫార్ములా ఉంది, limit x tends to a minus f of x equal to limit x tends to a plus f of x equal to limit x tends to a f of x అవుతుంది. ఓకే, ఇది left continuous right continuous. Okay, left continuous equal to right continuous equal to at values అయినప్పుడు మనం ఈ సందర్భాన్ని యూజ్ చేస్తాం. అయితే ఇక్కడ ఎక్స్ వాల్యూ అనేది జీరో కంటే తక్కువ ఉంది, అలాగే టూ కంటే ఎక్కువ ఉంది. అంటే జీరో వన్ టూ వీటిలో దేనికైనా మనం టెస్ట్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనం జీరో తీసుకున్నాం అనుకోండి, జీరో కంటే తక్కువ వాల్యూస్ ఇటు ఉంటాయి, ఎక్కువ వాల్యూస్ ఇటు ఉంటాయి. సో ఇప్పుడు నేను జీరోకి అప్లై చేస్తున్నాను. Limit x tends to zero minus f of x, zero కంటే తక్కువ అంటే ఎఫ్ ఆఫ్ ఎక్స్ ఏం తీసుకోవాలి? సైన్ ఎక్స్ తీసుకోవాలి. ఎఫ్ ఆఫ్ ఎక్స్ ఏం తీసుకోవాలి? సైన్ ఎక్స్ తీసుకోవాలి. కాబట్టి ఇక్కడ ఏం రాయాలి? సైన్ ఎక్స్ అని చెప్పి రాస్తాం.
Equal to limit x tends to zero plus. Zero plus అంటే ఏంటి? జీరోకి వన్కి మధ్యలో ఉంటుంది. అంటే ఏం తీసుకోవాలి? X square plus a square తీసుకోవాలి. X square plus a square తీసుకోవాలి. అంటే ఇప్పుడు జీరో సబ్స్టిట్యూట్ చేయండి, sine zero zero. So zero square plus a square అంటే a square. So a equal to ఏమొస్తుంది? జీరో వస్తుంది. అలాగే ఇప్పుడు ఏం చేద్దామంటే టూకి తీసుకుందాం. Limit x tends to two minus. Two minus అంటే ఏమవుతుంది? బిఎక్స్ ప్లస్ టూ అవుతుంది. Equal to limit x tends to two plus, దీనికి ఏంటి? జీరో కదా. So b x plus two equal to zero అంటే ఎక్స్ ఉన్న దగ్గర ఏం సబ్స్టిట్యూట్ చేయాలి మనం? టూ సబ్స్టిట్యూట్ చేయాలి. అంటే b into two plus two equal to zero అంటే two b equal to minus two అంటే బి వాల్యూ ఏమొస్తుంది? మైనస్ వన్ వస్తుంది. సో ఇప్పుడు ఏ వాల్యూ తెలుసు, బి వాల్యూ తెలుసు. ఏ అంటే ఎంత? జీరో ప్లస్ ఏబి అంటే zero into minus one plus b అంటే మైనస్ వన్. ఏమై చెప్పండి? జీరో. ఇది మొత్తం జీరో అయిపోయింది కాబట్టి మైనస్ వన్ ఉంటుంది. So option D is the right answer. చూడండి, ఇక్కడ alpha beta roots of the equation two x into two x plus one equal to one అని చెప్పి ఇచ్చారు. చూడండి, ఇక్కడ మనం ఏం చేద్దామంటే ఇచ్చినటువంటి two x into two x plus one equal to one అనేది యాజ్ it ఈస్గా రాద్దాం. ఇక్కడ మనం two x into two x plus one multiply చేస్తే four x square plus two x అవుతుంది. ప్లస్ వన్ ఇటు వస్తే minus one equal to zero. So ఇక్కడ ఆల్ఫా ప్లస్ బీటా అంటే minus x coefficient two by x square coefficient four అంటే మైనస్ వన్ బై టూ వస్తుంది. ఈ టూని ఇటు తీసుకురండి, two into alpha plus beta equal to minus one. ఓకేనా? టూ ఇంటూ అది ఈ మైనస్ ఇటు తీసుకురండి, minus two into alpha plus beta equal to one అనమాట. సో ఇదే ఈక్వేషన్లో ఆల్ఫా సబ్స్టిట్యూట్ చేయండి, ఏమొస్తుంది? Two alpha into two alpha plus one equal to one. So ఈ వన్ వాల్యూ ఎంత? Minus two into alpha plus beta. So two alpha into two alpha plus one equal to minus two into alpha plus beta. Two two cancel అయిపోతే ఆల్ఫా ఇంటూ టూ ఆల్ఫా ఏమవుతుంది? Two alpha square plus alpha equal to minus alpha minus beta. So ఇప్పుడు ఈ మైనస్ బీటా ఇటు వస్తే ప్లస్ బీటా, ఇక్కడ ఆల్రెడీ మైనస్ ఆల్ఫా ఉంది, ప్లస్ ఆల్ఫా ఇటు వస్తే minus alpha, plus two alpha square ఇటు వస్తే minus two alpha square, minus two alpha minus two alpha square. ఇందులో నుంచి మైనస్ టూ ఆల్ఫా కామన్ చేస్తే one plus one plus alpha ఉంటుంది. So minus two alpha into one plus alpha. Option B is the right answer. Next one, integral zero to pi by two sine power five by three x by cos power five by three x plus sine power five by three x dx equal to.
చూడండి ఇక్కడ ఫార్ములమ్మ integral zero to pi by two sine power nx by sine power nx plus cos power nx dx. మనకి పై బై టూకి సైన్ కాస్ అవుతుంది, కాస్ సైన్ అవుతుంది. కాబట్టి న్యూమరేటర్లో కానీ డినామినేటర్లో కానీ సైన్ కాసుల్లో ఉన్నప్పుడు పవర్ ఎన్ అయినప్పుడు, లేదా ఇది కూడా చూడండి కాస్ పవర్ ఎన్ ఉంది, డినామినేటర్లో sine power n cos power n ఉంది. ఇక్కడ ట్యాన్ కాట్ అవుతుంది, కాట్ ట్యాన్ అవుతుంది పై బై టూకి. కాబట్టి tan power nx by tan power nx plus cot power nx dx. ఇక్కడ చూడండి cot power nx by tan power nx plus cot power nx dx. అలాగే సీక్ కొసీక్ అవుతుంది, కొసీక్ సీక్ అలా ఉన్నప్పటికీ ఇక్కడ చూడండి కొసీకు న్యూమరేటర్ ఉంది, కొసీక్ సీక్ డినామినేటర్స్ ఉన్నాయి. ఇక్కడ one by one plus tan power nx ఉన్నా, one by one plus cot power nx dx ఉన్నా, వీటిలో ఏదున్నా కూడా ఆన్సర్ అనేది పై బై ఫోర్ అవుతుంది. సో ఇక్కడ చూడండి sine power nx by cos power nx plus sine power nx dx. ఇలా ఈ మోడల్లో ఏది ఇచ్చినా కూడా ఆన్సర్ ఏమవుతుందంటే pi by four. So option B is the right answer. Next one చూడండి, for zero less than or equal to x less than or equal to pi, if eighty one sine square x plus eighty one cos square x equal to thirty, then x equal to అని చెప్పి ఇచ్చారు. అయితే ఇక్కడ మనకి ఇచ్చినటువంటి వాల్యూలో ఇక్కడ ఎయిటీ వన్ మనకి ఇచ్చింది ఒకసారి రాద్దాం. Eighty one sine square x plus eighty one cos square x equal to thirty అన్నారు. ఈ థర్టీ రావాలంటే ఇదేమవ్వాలి, త్రీ అవ్వాలి, ఇది ట్వంటీ సెవెన్ అవ్వాలి. ఇప్పుడు ఇక్కడ పై బై సిక్స్ తీసుకున్నాం అనుకోండి, సైన్ థర్టీ ఎంత, సైన్ థర్టీ వచ్చేసి వన్ బై టూ. మరి సైన్ స్క్వేర్ థర్టీ అంటే one by two whole square అంటే one by four. So eighty one whole power one by four. అలాగే ఇక్కడ వచ్చేసి కాస్ కాస్ థర్టీ అనమాట. కాస్ థర్టీ వచ్చేసి చూడండి రూట్ త్రీ బై టూ. కాబట్టి కాస్ స్క్వేర్ థర్టీ అంటే త్రీ బై ఫోర్ అవుతుంది. కాబట్టి eighty one whole power three by four, eighty one whole power one by four ఏమో three, eighty one whole power four three by eighty one whole power three by four ఏమో ట్వంటీ సెవెన్. కాబట్టి ఎప్పుడు వచ్చింది, థర్టీ డిగ్రీస్కి వచ్చింది. థర్టీ అంటే ఏంటి, pi by six. So option A is the right answer. Limit x tends to infinity one plus six by x whole power four x అని చెప్పి ఇచ్చారు. ఇలా ఇచ్చినప్పుడు ఈ పవర్ ఇక్కడ ఏముంది, న్యూమరేటరు సిక్స్ ఇంటూ ఇక్కడ ఏముందమ్మా four, six into four, e power six into four, e power twenty four. So option D is the right answer. ఓకేనా, మొద్దు గుర్తమ్మా సిక్స్ ఫోర్ ఈ రెండింటిని మల్టిప్లై చేయండి. ఇక్కడ త్రీ ఇక్కడ ఫోర్ ఉందనుకో, త్రీ ఫోర్స్ ఏమైంది ట్వెల్వ్ అయింది. ఇక్కడ టూ ఇక్కడ ఎయిట్ ఉంటే టూ ఎయిట్స్ ఏమైంది సిక్స్టీన్ అయింది. ఇక్కడ టూ ఇక్కడ టూ ఉంటే టూ టూస్ ఫోర్ అయింది. ఇక్కడ సిక్స్ ఇక్కడ ఫోర్ ఉంది కాబట్టి e power six into four, e power twenty four. Okay, option D is the right answer.
చూడండి, ఈ ప్రాబ్లంలో two x minus seven whole cube plus two x minus eight whole cube plus two x minus three whole cube equal to three into two x minus eight into two x minus seven into two x minus seven అని త్రీ అని ఇచ్చారు. అయితే what is the value of x అని చెప్పి అన్నారు. చూడండి, ఇక్కడ ఎలా ఉంది ఇది? A cube plus B cube plus C cube equal to three A B C లాగా ఉంది. ఇది ఎప్పుడు వస్తుంది ఈ formula? A plus B plus C equal to zero అయినప్పుడు వస్తుంది. ఇక్కడ ఏ ప్లేస్లో ఎంత ఉంది? Two x minus seven. B ప్లేస్లో ఎంత ఉంది? Two x minus eight. C ప్లేస్లో two x minus three equal to zero. Two x two x two x మొత్తం ఎంత? Six x minus seven eight three అన్నీ కూడా మైనస్లే కాబట్టి minus eighteen equal to zero. Six x అనేది ఎయిటీన్. అప్పుడు ఎక్స్ ఏమైంది? ఎయిటీన్ బై సిక్స్ అంటే త్రీ వస్తుంది. త్రీ అనేది ఎక్కడ ఉంది? ఆప్షన్ సిలో. So option C is the right answer. Next ఇక్కడ ర్యాంక్ కనుక్కోమన్నారు. ఏ మాత్రిక ఇచ్చి దాని ర్యాంక్ కనుక్కోమన్నారు. ఒక అడ్డు వరుసలో కానీ ఒక నిలువు వరుసలో కానీ అన్ని సున్నాలు ఉంటే దాని డెట్ అనేది జీరో అవుతుంది. ఇది three by three matrix. Three by three matrix కాబట్టి ర్యాంక్ అనేది త్రీ అన్నా కావాలి, లేదా త్రీ కంటే తక్కువ అన్నా కావాలి, అంటే టూనో వన్నో జీరో కావాలి. ఇక్కడ మనం ఇప్పుడే చెప్పుకున్నాం, ఒక అడ్డు వరుసలో కానీ ఒక నిలువు వరుసలో కానీ అన్ని జీరోలు ఉంటాయి. చూడండి, ఇక్కడ ఒక నిలువు వరుసలో అన్ని జీరోలు ఉన్నాయి కాబట్టి డెట్ ఏ అనేది ఏమైంది? జీరో అయింది. డెట్ ఏ జీరో అయితే ర్యాంక్ ఏమవుతుందంటే లెస్ దాన్ ఆర్డర్. ఆర్డర్ అంటే ఇక్కడ త్రీ కదా ఉంది, త్రీ కంటే తక్కువ ఉంటుంది. ఇలాంటప్పుడు ఏం చేస్తామంటే two by two matrix select చేసుకుంటాం. టూ బై టూస్ ఇక్కడ వన్ టూ త్రీ ఫోర్ ఉన్నాయి టూ బై టూ మ్యాట్రిక్స్. అయితే వీటిలో ఏది సున్నా కాకుండా ఉంటుందో మనం చెక్ చేసుకోవాలి. సో నేను ఈ టూ బై టూ మ్యాట్రిక్స్ తీసుకుంటున్నా. అప్పుడు చూడండి, one into three three minus two into zero zero. ఏమొచ్చింది? త్రీ వచ్చింది. అంటే is not equal to zero. అంటే టూ బై టూ మ్యాట్రిక్కి నిర్ధారకం అనేది సున్నా కాలేదు కాబట్టి ఇదే ర్యాంక్ అయింది. అంటే ఏంటిది? టూ అనేది ర్యాంక్ అయింది. So option C is the right answer. Next one చూడండి, rank of A three by three such that A I J equal to one for all I comma J is అని చెప్పి ఇచ్చారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోండి, ఏఐజే అనేది వన్ అన్నారు. ఏఐజే వన్ అంటే ఏంటి? ఏఐజే అంటే ఏంటి? జనరల్గా మనకి ఏ వన్ వన్ అని, A one two, A one three, ఇలా A two one, A two two, A two three, A three one, A three two, A three three. ఇది ఐజే అంటే. ఇదేంటి? వన్ అన్నాడు, అన్నీ కూడా వన్లే అన్నాడు. అన్నీ వన్లు అంటే ఏంటి? మొత్తం వన్లే ఉంటాయి. అయితే ఇక్కడ అన్నీ వన్లే ఉన్నాయి. ఇక్కడ మనం గమనిస్తే ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఈక్వల్ రోస్ కానీ ఈక్వల్ కాలమ్స్ కానీ ఐడెంటికల్ రోస్ కానీ ఐడెంటికల్ కాలమ్స్ కానీ ప్రపోర్షనల్ రోస్ కానీ ప్రపోర్షనల్ కాలమ్స్ కానీ ఉంటే డెట్ అనేది జీరో అవుతుందన్నమాట. చూడండి, ఇక్కడ అన్నీ కూడా ఈక్వల్ రోస్ ఉన్నాయి, one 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 one. కాబట్టి దీని డెట్ ఏమైంది? జీరో అయింది. కాబట్టి option A is the right answer. మరి మరి ఇక్కడ ఐడెంటికల్ రోస్ అంటే ఏంటి? ఐడెంటికల్ రోస్ అంటే ratio of two columns. Ratio అంటే ఇక్కడ ఇది సి వన్ కాలము, ఇది సి త్రీ కాలం, లేదా రేషియో ఆఫ్ టూ రోస్. ఇప్పుడు C one is to C three, C one is to C three సేమ్గా ఉందనుకోండి, అప్పుడు దాన్ని ఐడెంటికల్ రోస్ అని చెప్పి అంటాం. ఓకేనా? ప్రపోర్షనల్ రోస్ అంటే ఇక్కడ వన్ వన్, ఇక్కడ వన్ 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 ఉన్నాయి, ఇక్కడ టూ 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 ఉన్నాయి, ఇలా ఉన్నాయి అనుకోండి, వాటిని ప్రపోర్షనల్ రోస్ అంటాం. అలా ప్రపోర్షనల్ రోస్ ఉన్నప్పుడు కూడా డెట్ అనేది జీరో అవుతుంది. కాబట్టి option A is the right answer. చూడండి, ఈ ప్రాబ్లంలో sine x plus cos x by cos cube x equal to A tan cube x plus B tan square x plus C tan x plus D అయితే A plus B plus C plus D కనుక్కోమన్నారు. ఇక్కడ చూడండి, ఏ ఉంది కోఎఫిషియంట్, ఇక్కడ బి కోఎఫిషియంట్, ఇక్కడ సి కోఎఫిషియంట్, ఇక్కడ డి ఉంది. అన్నీ ట్యానుల్లో ఉన్నాయి. అంటే ఈ వాల్యూస్ వన్ అయితేనే కదా A plus B plus C plus D వచ్చేది. అన్ని ట్యానుల్లో వన్ రావాలంటే ట్యాన్ పై బై ఫోర్ కదా one, tan pi by four కదా వన్. అంటే ఇప్పుడు తీటా బదులు ఏం తీసుకోవాలి మనం? పై బై ఫోర్ తీసుకోవాలి. అంటే ఎక్స్ ప్లేస్లో పై బై ఫోర్ తీసుకోవాలి. అప్పుడు A plus B plus C plus D వచ్చింది. అంటే ఇది అయితే దీని వాల్యూ ఏముంది left hand side? Sine x అంటే sine pi by four plus cos x అంటే cos pi by four by cos cube x అంటే cos pi by four cube అనమాట. అంటే cos cube pi by four అనమాట. సైన్ పై బై ఫోర్ అంటే ఎంత? One by root two plus cos pi by four ఎంత? One by root two. ఇది వచ్చేసి one by root two whole cube. One by root two plus one by root two two by root two. ఇది వచ్చేసి one by root two whole cube కాబట్టి దీన్ని ఎలా రాస్తామంటే వన్ బై టూ రూట్ టూగా రాస్తాం. Root two root two cancel అయిపోయింది. ఈ టూ న్యూమరేటర్లోకి వెళ్తే టూ ఇంటూ టూ ఎంత? ఫోర్. ఫోర్ అనేది ఆప్షన్ సిలో ఉంది. So option C is the right answer. Next చూడండి, if tan square A plus tan square B plus tan square C minus tan A tan B minus tan B tan C minus tan C tan A equal to zero అయితే ట్రయాంగిల్ ఏబిసి is అని చెప్పి ఇచ్చారు. ఇలా ఇచ్చినప్పుడు x square plus y square plus z square minus x y minus y z minus z x equal to జీరోలా ఉంది. ఇలా ఉంది ఎప్పుడు ఉంటుందంటే, ఎప్పుడు ఇది సాధ్యమైందంటే x equal to y equal to Z అయినప్పుడు. So x equal to y equal to Z అయినప్పుడు ఇది సాధ్యమవుతుంది. అంటే ఆల్ సైడ్స్ అనేవి ఈక్వల్ అయినప్పుడు ఇది సాధ్యమవుతుంది. కాబట్టి ఆల్ సైడ్స్ ఈక్వల్ అయితే దాన్ని ఏమంటారు? ఈక్విలేటరల్ అంటారు. So option B is the right answer. Next one చూడండి, if x square plus y square equal to one then three x minus four x cube whole square plus three y minus four y cube whole square equal to. ఎక్స్ని sine theta అనుకుందాం, ఎక్స్ అంటే సైన్ తీటా, why అంటే కాస్ తీటా అని చెప్పి అనుకుందాం. ఇక్కడ x sine theta y cos theta అనుకుంటే x square plus y square one అవుతుంది. అంటే sine square theta plus cos square theta equal to one. దీన్ని సాటిస్ఫై చేసింది. ఇందులో సబ్స్టిట్యూట్ చేస్తే three sine theta minus four sine cube sine cube theta whole square. ఇది దేనికి ఫార్ములా? ఇది సైన్ త్రీ తీటాకి formula. So sine three theta whole square plus ఇక్కడ సబ్స్టిట్యూట్ చేయండి three cos theta minus four cos cube theta whole square. ఇది దేనికి ఫార్ములా? కాస్ త్రీ తీటాకి ఫార్ములా. ఇక్కడ హోల్ స్క్వేర్ ఉంది కాబట్టి హోల్ స్క్వేర్ రాయండి. Sine square theta plus cos square theta, theta ప్లస్లో త్రీ తీటా ఉంది. So sine square theta plus cos square theta value ఎంత? వన్. కాబట్టి వన్ అనేది ఆప్షన్ బిలో ఉంది. So option B is the right answer. Next చూడండి, a student is given six questions in an examination with true or false type of answers. If he writes four or more correct answers, he passes in the examination. The probability that he passes in the examination is అన్నాడు. ఒక పరీక్షలో తప్పు ఒప్పు క్వశ్చన్స్ ఉన్నాయంట. అంటే ట్రూ ఫాల్స్ అంటే రైట్ రాంగ్ క్వశ్చన్స్ అనమాట. ట్రూ ఫాల్స్ తప్పు ఒప్పు క్వశ్చన్స్ ఉన్నాయి. అయితే ఎన్ని ఉన్నాయి అవి? సిక్స్ క్వశ్చన్స్ ఉన్నాయి, ఆరు ప్రశ్నలు ఉన్నాయి. అయితే అవి ఒక విద్యార్థికి ఇచ్చారనమాట. అతను నాలుగు లేదా అంతకంటే ఫోర్ are more correct రాస్తేనే అతను పాస్ అవుతాడని చెప్పి ఇచ్చాడు. నాలుగు లేదా అంతకంటే ఎక్కువ రాస్తేనే పాస్ అవుతాడట. అయితే అతడు ఉత్తీర్ణత సాధించడానికి సంభావ్యత ఎంత అన్నాడు. ఇక్కడ మొత్తం ఎన్ని క్వశ్చన్లు ఉన్నాయి? సిక్స్ క్వశ్చన్స్ ఉన్నాయి. నాలుగు అంతకంటే ఎక్కువ కాబట్టి సిక్స్ సి ఫోర్ అవుతుంది, ప్లస్ సిక్స్ సి ఫైవ్ అవుతుంది, ప్లస్ సిక్స్ సి సిక్స్ అవుతుంది. బై ఇక్కడ మొత్తం ట్రూ ఆర్ ఫాల్స్ క్వశ్చన్స్ కదా, ట్రూ ఆర్ ఫాల్స్ క్వశ్చన్స్ కాబట్టి ట్రూ ఆర్ ఫాల్స్ అంటే ట్రూ ఒకటి ఫాల్స్ ఒకటి. అంటే ఇక్కడ ట్రూ ఆర్ ఫాల్స్ అంటే ఎన్ని అవకాశాలు ఉన్నాయి? రెండు అవకాశాలు ఉన్నాయి కాబట్టి టూ అనమాట. ఇక్కడ ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయి? సిక్స్ కాబట్టి power six. Six C four అంటే ఫిఫ్టీన్ అవుతుంది, సిక్స్ సి ఫైవ్ అంటే సిక్స్ వస్తుంది, సిక్స్ సి సిక్స్ అంటే వన్ వస్తుంది, బై టూ పవర్ సిక్స్ అంటే సిక్స్టీ ఫోర్ అనమాట. ఫిఫ్టీన్ సిక్స్ వన్ మొత్తం వచ్చేసి ట్వంటీ టూ అవుతుంది. Twenty two by sixty four, two elevens two thirty twos, eleven by thirty two వస్తుంది. So option D is the right answer. Okay, thank you friends. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.